గొంజిగాడ, గొంజిగాడ.
కాదురా, ఈరా? మీ అమ్మగారు ఏమన్నా రాగి గంజి గిన గ్లాసు నిండా పోసి ఇచ్చిందా?
రాగి గంజి లేదు గొంజిగాడ. ఈరోజు సద్ది బువ్వ ఉంటే పెట్టా, దాంట్లో రెండు మిరపకాయలు తీసుకొని నేనే కొరుక్కొని కొరుక్కొని తింటే.
పెరుగు సద్దన్నం తిన్నావా?
అవును, అవును గొంజిగాడ.
సరే, ఇప్పుడు అట్లా కాపా. ఇగో ఇక్కునుంటే ఆవులు వస్తాయి. ఇగో ఇక్కునుంటే ఎనుగొడ్లు అవి వస్తాయి. మళ్ళీ చేనులకు జాగ్రత్త, చేనులకు పడతాయి అవి.
లేదు, లేదు గొంజిగాడ. గొంజిగాడ, గొంజిగాడ.
ఏమి చెప్పు, మొహమాట పడద్దు.
ఇంటికాడ నా పెళ్ళాము ఒకటే కాస్తాండది. చాలా నాళ్ళయింది గొంజిగాడ. కళ్ళ నిండా అదే యాదకొస్తుంది నాకే. గొంజిగాడ, ఒక 4 రోజులు అట్లా పొద్దు మునగ లోపల ఊరికి పోయేస్తా గొంజిగాడ.
ఆహా, కలవరిస్తుందేమో.
అవును, అవును గొంజిగాడ.
కాదప్పా, ఏరా, ఇప్పుడు నువ్వు తప్ప ఎవరైనా ఉన్నారేరా? చేను పంటకు వచ్చింది. చేను అంది ఇప్పుడు ఆ పోసులు ఎట్టి పోసులు వస్తాయి. ఇప్పుడు నువ్వు పోయి నువ్వు రేపు వస్తావో మర్నాడు వస్తావో తెలీదు. నువ్వేం సంతకాడు వస్తానంటావు. పోయిన దానికి టైం వీలు పడదాపా.
సరే గొంజిగాడ, బుడ్లు పీకిచ్చిన తర్వాత నాకు కొంచెం డబ్బులు కావాలా గొంజిగాడ.
కానీ నీకేమన్నా బుద్ధి ఉందేరా? మీ తాత చేసిన బాకీ అట్లే ఉంది, మీ నాయన చేసింది అట్లే ఉంది, దండి బాకీ పత్రాలు రాసిచ్చినాను అట్లే ఉన్నాయప్పా. నీ జీవితాంతము కూడా నువ్వు జీతం ఉన్నా నీ కొడుకు పుట్టినా తీర్చేది కాదు. కానీ దుడ్లు దుడ్లు అంటావేరా? దుడ్లకి ఏం పని నీకు దుడ్లతోనా?
ఏం లేదు గొంజిగాడ, నా పెళ్ళానికి ముక్కు కుట్టిద్దామని.
ముక్కు కుట్టిస్తావా? అరే ఓ పిచ్చినా కొడుకా, ముక్కురాయి కుట్టించుకుంటే ముక్క బొక్క ఇంత లావు అవుతుంది. యాదాని యాప పుల్ల తుమ్మ ముల్ల పెట్టుకోమని బాగా స్పష్టంగా ఉంటుంది.
యాప ముల్ల తుమ్మ ముల్ల? ఎందుకు గొంజిగాడ, ఇన్నేళ్ళు పని చేస్తున్నా నేను, నువ్వు ఇట్లా అంటావు. అదే మాట అంటే నా పెళ్ళాం యొక్క దగ్గర కూడా రానిదా?
కారా, నీకేమన్నా తెలివి ఉందారా నీకు? వాళ్ళు అన్ని కోరుతారా వాళ్ళు, గొంతమ్మ కోరికలు ఆడవాళ్ళు. ఇగో యాప పుల్లు పెట్టుకుంటే మంచిదప్పా.
యాప పుల్ల? సరే గొంజిగాడ.
అది ఈ నాయన్లు పని చేసుకోండిరా అంటే ఈ నాయన్లు పెళ్ళాలకి ముక్కరాలు అడుగుతారు చూడప్ప. మళ్ళీ నా పెళ్ళాం మళ్ళీ నా పెళ్ళాం మాట వింటదా నాకు? ఏయ్, సమ్మలగాళ్ళకే పెళ్ళాలకి ముక్కరాళ్ళు ఇప్పిస్తే మరి నాకే ఇప్పిస్తే మరి నా పెళ్ళాలకి నేనేం చెప్పాలి? లే, నీ ఇంకుండ్రా, ముక్కరాయి గురించి కావాలంటావు కదా, నిన్ను బయటికి పని నీకొకటి పని చేపిస్తారా నీతో నేను? ఆ? సరే.
నైనా, నైనా.
చెప్పప్పా కుమారస్వామి, ఏం వచ్చినావు ఇంత దర్శనాను?
నైనా, నా పెళ్ళాం ఊరు పోయి 3 నెలలు నైనా. కొత్త నైనా పోయి.
నీకేమైనా బుద్ధి ఉందా ఏంపా?
ఏనైనా?
కాదురా, వడ్లు కోసి ఎన్ని రోజులైందిరా? పచ్చి గుగ్గులు ఉన్నట్లున్నాయి. ఇవి అరే అంటారా అంటే అని చెప్తే వాడు చూడు సమ్మలగాడు, వాడు జమ చేసినాడు చూడరా, వాడు పెండ్లానికి ముక్కరా వాడు. అరే నువ్వు ఇంత ఆస్తికి వారసుడు నువ్వు నాకు. ఆ? నీకు ఎప్పుడురా బుద్ధి వచ్చేది? ఆ కట్ల మీద కూర్చున్నది, సావుడు కట్ల మీద కూర్చునేది, ఆ? నీకేం పని పాటు లేదా? ఆ? ముసలోడ్రా నేను వచ్చేసి ఈ ఎండకి వచ్చి చూసుకోవాలి ఇవన్నీ. ఈ బాధ్యత నీది ఇది.
నాయనా, నన్ను ఇట్లా అంటావు నువ్వు, మనకి ఎంత ఆస్తి ఉంది నాయనా, ఏమి నేను ఏం చేయాలి ఇదంతా?
చూడరా కుమారా, నేను చెప్పిన నా మాటను ఎప్పుడైతే నువ్వు ఒక్క రూపాయి సంపాదించుకొచ్చి నైనా ఇక నా సంపాదన అని అప్పుడు చూపి, నేను అప్పుడు శబ్బాసరా నా కొడుకు అంటాను.
ఏ నాయనా ఇట్లా చెప్తావు నువ్వు?
అవునరా, ఎంత ఉంటే కాదు లెక్క, నువ్వు నీ సంపాదన కావాలి నాకే. పొద్దే ఇక్కడ చూడు, నీ పెళ్ళాము నువ్వు తోలుకొచ్చుకొని నా ఇంట్లోకి పోవాలి మీరు. అంతవరకు నాకు నా కంటికి ముఖం చూపించద్దు. పోరా.
చూస్తున్నా నేను.
పో.
సరే.
ఏందో మా తాత మా నాయన చేసిన అప్పులకి నాకు ఈ సమ్మడగాల తిప్పులు మాత్రం అస్సలు పోవటం లేదబ్బా. ఈ గొంజిగాడేమో నా పిల్లాన్ని కొంచెం చూసొస్తాను రవ్వంతన్నా కూడా అదొచ్చా ఇదొచ్చా అంటాడు. నా వయసు అంతా ఈ చెట్టు కింద అయిపోయేటట్టు. కనీసం ఈ చెట్టు కన్నా కనికరం లేదు ఈ సంబల్ గారి పైన. ఏంద్రా ఇట్లా పడింది? ఏం తిత్తిది? అమ్మా అమ్మా, ఇవిగిన ఈడ తోటలో ఈ చేను కింద దొరికినాయని కానీ తెలిస్తే మా గొంజుగానికి వదలను కూడా వదలడా వాడు. కనీసం పాముకు కూడా పాలు పోసినోడు కాదు. ఇవి ఎట్లా తిరిగి అమ్మేసి నా అప్పులన్నీ తీర్చేసి నా పిల్లానికి ఒకటే ముక్కు పుడక చేపియాల.
ఏమా సమ్మలగాడు సింతమాన బుడం కాడు ఏం చెప్తున్నాడేం కథ చూస్తాను పట్టుకో.
ఈ ధనమంతా ఈ త్వరలో దాపెడతాను. నా దగ్గర ఉంటే మా గొంజుగాడికి లేని అనుమానం అంతా పుట్టుకొని వస్తుంది వానికి. మా తల్లి, నువ్వే ఇచ్చినావు, నువ్వే కాపాడాలమ్మా నన్ను. రేపు పొద్దునే మా గొంజుగాడి దగ్గర పోయి ఏందోటి సుల్లా బల్లా చెప్పి నా పిల్లని దగ్గరికి పోతా.
ఇంకా మా సమ్మలగాడు ఏడ దాచిపెట్టినాడప్పా బంగారే. బాబా బాబా, అక్క ఇది మా నాయనకి ఇచ్చి ఇంకా నా పెళ్ళాముని పోయి తోలుకొచ్చుకోవాలా. ఇప్పుడు మా నాయన నా మాట వింటాడు. నాయనా.
ఈడు పెళ్ళాం పెళ్ళామని కలవరించుకుంటే గడ్డి కోసేలో గడ్డే బాల్చిపోయి చూడ పైన. అరే ఏం చేయలేడు ఎర్రగాడు.
నాయనా, నాయనా చూడా, నువ్వేం సంపాదించాలంటే కదా, చూడు ఏం సంపాదించుకొచ్చినా.
చెప్పప్పా.
ఒకటా
ఏడ సంపాదితురా ఇప్పుడురా నువ్వు నా కొడుకు శబ్బాసురా, సింహ బలడు అయిపోయినారా ఇప్పుడు నువ్వు.
వాడు ఏం దానికంటే నీ కొడుకు అనుకుంటే.
ఏ పులిబిడ్డురా.
ఆ, ఆ, ఆ,
సరే రేపు మన తమ్ముడుగాడు ఈరాగాడు వస్తాడు కదా, వాడు వస్తే నేను పోదులేపా, 10 రూపాయలు ఇస్తాను, నీ పెళ్ళాం దొరుకొచ్చుకుంటారు రేపు.
ఆ, ఆ. పోతానైనా?
అదే రేపు రాని వాడు తమ్ముడుగాడు వచ్చినా పోదులేపా, 10 రూపాయలు ఇస్తానా?
సరే, సరే సరే.
సరే పో. నా కొడుకు ఆడ చిక్కినట్లున్నాయి. చిక్కితే ఏంది మనకు అది మన చేతికి తెచ్చినాడు వాడు, నా పుత్రుడు సుపుత్రుడు బ్రహ్మాండం చేసిన. కానీ శైవాటం బాగలేదు ఏంది, కానీ ఇంట్లో పెట్టవద్దు, బయట ఎడాన పెడతాను.
నా చూపుతుడు బ్రహ్మాండంగా తెచ్చేసినాడప్ప. వాడు పెండ్లాం ఊరికి పోతాడు సోకు మీద, నేనేం తీసుకుపోతా? మర్నాడు వచ్చి నా పెండ్లాంకి డాబు చేపిస్తా, గజ్జల డాబు చేపించినప్పుడు నా పెండ్లాం అప్పుడు ఏ నా మొగుడు శబాష్ అంటది. ఈడు సమ్మలగాడు ఈడు రాత్రి కూడా ఇంటికి రాలేదని వాళ్ళ అమ్మగారు చెప్పి, వాళ్ళ అమ్మగారు.
గొంజుగాడా గొంజుగాడా.
ఏమైంది రా, ఏం రా రాత్రి ఇంటికి రాలేవంట, బువ్వ కూడా తినలేవంట, ఏమైందప్పా?
లేదు గొంజుగాడా, చింత చెట్టు కింద రాత్రి కొంచెం పనుకున్నానా, అట్లే నిద్రపోయినా యామర్చి. గొంజుగాడ రాత్రి నుంచి ఒకటి పోవడమే గొంజుగాడా.
వాంతులు బేదలైనాయా?
అవును గొంజుగాడ, కడవడు నీళ్లు కడుక్కునేకే సరిపోయింది గొంజుగాడ.
సరే కాదురా, ధర్మాసుపత్రికి పోయి ఓ రెండు గుళికలు తెప్పించుకొని మింగిపోపా, తక్కువవుతుంది.
ఆ, ఆ. గొంజుగాడా గొంజుగాడా, పొద్దు పొద్దునే నేను ధర్మాసుపత్రి పోయి ఓ గుళిక వేసుకున్నాను గొంజుగాడ, అస్సలు తక్కువ కాలేదు గొంజుగాడ.
తక్కువ కాలేదు.
నాకు పెళ్ళ గుర్తొస్తుంది గొంజుగాడ, నేను ఈడు ఉండలేను గొంజుగాడ, 2 రోజులు ఊరికి పోయి వస్తా.
సరేనాపా. కాదురా, సరేనాపా, పోయి ఇగో రేపు పొద్దున్నే రాపోపా.
ఆ, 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 గొంజుగాడ గొంజుగాడ,
ఆసుపత్రికి ధర్మాసుపత్రికి చూపించుకొని మీ ఊర్లో.
గొంజుగాడ, వేస్తా గొంజుగాడ.
సరే పో పో పోయిరా పో. ఎంత పని చేసి వీడికి బేదలు వాంతులు బేదలు అన్నావంటే అమ్మో వీడు పంపించిందే బాగైంది. ఎందుకంటే మళ్ళీ నాకు పెద్ద లగాడవుతుండే వంది. వాడు ఏరుకొని పూసుకుంటే మళ్ళీ ఎంత తలకాయ నొప్పి అవుతుండే.
నైనా నైనా నా పెళ్ళాం తోలుకొచ్చే పోతాను, 10 రూపాయలు ఇస్తారంట కదా నైనా.
చెప్పు.
ఈ నాయనా
కాదురా, వాడు ఈరా సమ్మలగడ రాని రా, వాడు వచ్చినాక పోదు, ఊరికి పోయినాడు వాడు.
ఊరు పోయినాడా? కానైనా నిన్ను ఇచ్చింది కాదు నీకు అదే ఏడ పెట్టినావు?
అరే అదేరా, మనం చేనులో సింతమానం ఒడ్డుకి సింతమానం చూడు, ఆ తొర్రలో పెట్టింట్రా.
నాయనా చూపిత్రా నాయనా.
బస్సు పెడతారా
మా చెట్టమ్మ తల్లి, చెట్టమ్మ తల్లి, తల్లి. అమ్మా, మా గొంజిగాడు నన్ను ఏమన్నా అన్నాడంటే మా ఊరికి పోయిన తర్వాత ఇదంతా అమ్మేసి మా తాత అప్పు నా అప్పు మొత్తం కట్టేస్తాను. కట్టేసి మా ఊర్లోనే నేను కొంచెం పొలం కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటాను. అమ్మా చెట్టమ్మ తల్లి, చల్ల కాపాడినావమ్మా, చల్ల కాపాడినావమ్మా, ఊరికి పోతున్నావమ్మా.
ఏడ పా నాయనా చూపిత్తు పా.
రాపా, చూపిస్తాను. ఈగ ఈడే చూడరా,
ఈడు పెట్టింటివే నాయనా?
ఈగ దీంట్లోనే పెట్టింటున్నాపా.
ఏం నాయనా ఇట్లా పని చేసినావు? వాడు దాచిపెట్టిన సొమ్ము నీకు తెచ్చిస్తే
వాందేనా అది?
నాయనా వాందే త్వరలో ఉండిందే నీకు తెచ్చిచ్చిందే.
అయ్యోయ్యో, అంత అవునా?
మళ్ళా
ఎట్లరా మళ్ళీ ఇప్పుడు ఎంత మోసం అయిపోయింది కదప్పా. నీకు నీ అనుమానంతో తెచ్చి ఇటు పెడతారా నేను.
ఏం చేస్తావు నాయనా, నా ఎనభై మంది తెచ్చిపెట్టినావు, వాడు తీసుకెళ్ళి ఊరు పోయినాడు, కోటీశ్వరుడు అయిపోయింటాడు. ఏం నాయనా నువ్వు చేసేది ఇంకా?
అయ్యో ఎంత పని అయిపోయారా. వాడు ఇంకా సమ్మలగాడు కాదు, వాడు గొంతుగాడు అయిపోయింటాడు, వాడు రాజు అయిపోయింటాడు, రాజు అయిపోయింటాడు, రాజు అయిపోయింటాడు. నాదంతా పాయ, నాదంతా పాయ. ఇదప్పా
ఈ ముసలోళ్ళు నమ్ముకుంటే నా పెళ్ళం ఆడే ఉంటుంది, నేను ఈడే ఉంటానా? ఈడంత బంగారు ఎత్తుగా నా పెళ్ళంతో పోయి నేను ఆడ పడుకుంటానప్ప తండ్రి.
కన్యాకుమారి కనబడద దారి.
నేటికి నా పెళ్ళానికి ముక్కు పుడక, బుట్టల చీర, నాకేమో మసరేస్ పంచి, గజ్జల డాబు చేస్తా నా పెళ్ళానికి.
జింగిల్ చక్క జింగిల్ చక్క చా చక్క జింగిల్ చక్క జింగిల్ చక్క.
మాట్లాడతా
హా ఫ్రెండ్స్, చూశారు కదా, మనము ఏదైనా కానీ నిజాయితీగా ఉండాలనేసి ఇది ఒక మంచి మెసేజ్ అనమాట.
మెసేజ్
ఫ్రెండ్స్ చూసినారు కదా, మనం 10 మంది జీవితాలను నాశనం చేయకోకుండా మన బతుకు మనం బతికితే అది నిజమైనటువంటి బతుకు. అట్లాంటి వాళ్ళు ఈరోజు కాకపోయినా రేపైనా కూడా బాగుపడతారనేకి ఇది ఒక కథ. అంటే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందితో పంచుకోండి. మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి.
రెడీగా ఉండండి. చేకూరుతుంటా చూడు, అదొకటి కొట్టండి అన్నట్లు ఒక్కసారి కొట్టండి ఇట్లా లైక్ అన్నట్టు సారి కొట్టండి
లైక్
లైక్ చేయకూడదు కాదండి, లైక్.
10 మందితో షేర్ చేసి పంచుకోండి.
మంచి.